Hi students, welcome to JAYADEV ACADEMY. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాము. గ్రామ వార్డు సచివాలయం 3.0 2025 దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందని మన ఆస్పిరెంట్స్ చాలాసార్లు అడిగారండి. ఆ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన వివరణే ఈరోజు మనం ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా కలెక్ట్ చేశాము. అలాగే దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా నేను కలెక్ట్ చేయడం జరిగింది. అది మీకోసం, మీ అవగాహన కోసం అయితే ఈ వీడియోలో మనం పూర్తిగా డిస్కస్ చేసుకుందాం. సుమారుగా 2 సంవత్సరాల నుంచి 15 లక్షల మంది పైన అభ్యర్థులైతే ప్రిపేర్ అవుతున్నారండి. దానికి సంబంధించినటువంటి ప్రకటన మన మంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో మనం గ్రామ వార్డు సచివాలయం నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందా లేదా అని ఎప్పటి నుంచో మన మనసులో అయితే ఒక సందేహం ఉంది. ఆ సందేహం కూడా ఈ రోజుతో పటాపంచలైపోయి ఈ రోజుతో మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తారు ఈ వీడియో కనుక చూసినట్లయితే. ఇక మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన JAYADEV ACADEMY గ్రామ వార్డు సచివాలయానికి రిసోర్స్ ఇన్స్టిట్యూట్ అండి. దానికి సంబంధించినటువంటి A to Z సమాచారం అయితే మనకు ఆన్లైన్ క్లాసెస్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి మెటీరియల్, బుక్స్ అన్నీ మన JAYADEV ACADEMY పూర్తి స్థాయిలో ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీతో తయారు చేసినవి మీకు అందుబాటులో అయితే ఉన్నవి. దయచేసి మీరు మన JAYADEV అకాడమీకి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన JAYADEV ACADEMY గ్రామ వార్డు సచివాలయం గురించి మీకు A to Z అందిస్తుంది. ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుందండి. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే బ్రేకింగ్ న్యూస్ అని చూస్తున్నామండి. ఈ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, గ్రామ వార్డు సచివాలయంలో మనం ప్రీవియస్ వీడియోలో, గత వీడియోలో చెప్పుకున్నాం, 33,000 పైన ఉద్యోగాలు అయితే ఖాళీలు ఉన్నవని సంవత్సరం క్రితమే మన ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అవుతున్నారండి. 3.0 నోటిఫికేషన్ ఖచ్చితంగా పడుతుంది. తద్వారా ఒక నెలలోనే ఎగ్జామ్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. సింగిల్ ఎగ్జాము, ఇమీడియట్గా మనకి గవర్నమెంట్ జాబ్ వస్తుంది అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే సుమారుగా 15 లక్షల మంది పైన 2 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు. వీరందరికీ ఇప్పుడు ఆశ కలిగించేది, ఊరట కలిగించే అంశం ఏంటంటే, ఈ యొక్క శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా ఈ బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. త్వరలోనే గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి ఖాళీల్ని భర్తీ చేస్తామని మినిస్టర్ గారు తెలియజేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ వార్డు సచివాలయ పోస్టుల్ని ఫిల్ చేయరేమో అనే సందేహం అయితే చాలామంది ఆస్పిరెంట్స్లో ఉన్నాయండి. దాన్ని పటాపంచలు చేస్తూ మినిస్టర్ గారు అయితే ఈ ప్రకటన చేయడం జరిగింది. ఒక మినిస్టర్ గారే చేయడం అంటే ఇది ప్రభుత్వ ఉద్దేశం అయి ఉంటుంది. ఎందుకంటే ఆనరబుల్ సీఎం గారు అవచ్చు, డిప్యూటీ సీఎం గారు, కన్సర్న్ మినిస్టర్ గారు అవచ్చు, వీళ్ళందరూ అనేక సమీక్షలు అయితే చేసి గ్రామ వార్డు సచివాలయం మీద పర్ఫెక్ట్ జాబ్ చార్ట్, ప్రతి ఎంప్లాయీకి పర్ఫెక్ట్ జాబ్ చార్ట్, మాన్యువల్ పవర్ని, మానవ వనరుల్ని సమర్థంగా వినియోగించుకోవాలని ఇన్ని రోజులు సమీక్షలు చేశారు, రివ్యూలు చేశారు. తద్వారా మినిస్టర్స్ కూడా ఆ సమీక్షల్లో ఉండటం వల్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క, కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశాన్ని ఈరోజు మనకి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా బయటకు వచ్చిందండి. ఈ వీడియోలో కనుక మనం చూసినట్లయితే గ్రామ వార్డు సచివాలయం 3.0 నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. ఎందుకంటే మనకు తెలుసు, గ్రామ వార్డు సచివాలయంలో గ్రామ సచివాలయంలో 11 మంది ఎంప్లాయీస్ ఉంటారు, సుమారుగా 11 మంది ఎంప్లాయీస్ ఉంటారు. అలాగే వార్డు సచివాలయం సరే సుమారుగా 10 మంది ఎంప్లాయీస్ అయితే ఉంటారు. వీళ్ళల్లో ఏ ఒక్కరు గనక ఖాళీ ఏర్పడితే అతని యొక్క పనిభారం ఆ నెక్స్ట్ సచివాలయానికి సంబంధించినటువంటి అదే ఫంక్షనరీ జరుగుతుంది. లేకపోతే చేయగలిగితే అదే సచివాలయంలో ఇంకొక ఎంప్లాయీకి భారం అవుతుంది. కాబట్టి ఈ ఉద్యోగాలన్నీ, ఈ ఫంక్షనరీస్ అన్నీ ఒకదాని మీద ఒకటి ఇంటర్ డిపెండెంట్గా ఉన్నాయి. కాబట్టి ఏ ఒక్క ఉద్యోగం తగ్గినా కానీ రిపోర్ట్స్ అనేవి రాష్ట్ర ప్రభుత్వానికి సరైన కాలంలో సరైన సమయంలో అందకపోవడానికి అవకాశం ఉంది. ఇది గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయంలో వ్యాకెన్సీస్ని గమనించి వాటిని పూర్తి చేయాలి, ఆ ఖాళీలను కూడా భర్తీ చేయాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా ఈ యొక్క ప్రకటన ద్వారా తెలుస్తుంది. ఒకసారి చూద్దాం చూడండి. సచివాలయంలో ఖాళీల భర్తీకి త్వరలో ప్రకటన. ఎప్పటి నుంచో అడుగుతున్నారు, GSWS notification ఉంటుందా లేదా సార్ అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు మీరు. ఇదిగోండి, కన్సర్న్ మినిస్టర్సే డిస్కస్ చేసిన అంశాన్ని మన మినిస్టర్ గారు ఇచ్చాడు, చూద్దాం చూడండి. మంత్రి సంధ్యారాణి గారు ప్రకటన చేయడం జరిగింది. తద్వారా నిరుద్యోగులు ఇప్పుడు చాలా ఫోన్లు వచ్చినాయండి, ఇక నోటిఫికేషన్ పడవచ్చు సార్, మేము ప్రిపేర్ అవుతాం సార్. ఎందుకంటే మినిస్టర్ గారే ఈ ప్రకటన చేయడం ద్వారా మాకైతే నమ్మకం ఏర్పడింది, మేము ప్రిపేర్ అవుతాం, ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్, మా బుక్స్ పంపడే చాలామంది అన్నారు. అది తర్వాత డిస్కస్ చేద్దాం. చూడండి, సాలూరు న్యూస్ టుడే, రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీల భర్తీ, ఉన్నత చదువులు కలిగిన ఉద్యోగులకు పదోన్నతులు కల్పించేందుకు ప్రభుత్వం త్వరలో ప్రకటన విడుదల చేయనున్నట్లు మహిళా శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు తెలిపారు. చూడండి, ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశము ఆ యొక్క క్యాబినెట్ మీటింగ్లో డిస్కస్ చేసుకున్న అంశాలే కదా మన మినిస్టర్ గారు మనకు చెప్పేది. వారి వ్యక్తిగతంగా చెప్పరు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశమే మన మంత్రి గారు ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. తద్వారా ఎవరైతే గ్రామ వార్డు సచివాలయానికి ప్రిపేర్ అవుతున్నారో ఇక హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చండి. ఇప్పటికే ఖాళీలు ఎన్ని అనుకున్నాం మన గతంలోనే లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పానండి. ఖాళీలు ఎన్ని 33,000 పైన సంవత్సరం క్రితమే ఉంది. 3.0లో మనం చూసినట్లయితే 33,000 ఉన్నాయి. ఇంకా వేకెన్సీస్ అనేవి పెరిగినాయండి. ఇంకా కౌంట్ చేసుకుంటా పోతే సుమారుగా ఇవి 35 నుంచి 40,000 మధ్య అప్రాక్సిమేట్గా చెబుతుందండి. 40,000 మధ్య అయితే ఖాళీలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇదే లాస్ట్ అవకాశం, చివరి అవకాశం. 3.0 తర్వాత ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖాళీని ఫిల్ చేస్తుంది లేదనేది చెప్పలేదు. ఎందుకంటే తక్కువ సంఖ్యలైనా ఉంటాయి కాబట్టి ఇదైతే భారీ నోటిఫికేషన్, మెగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. అందరూ హ్యాపీగా ప్రిపేర్ అవ్వాలి. మరి ఈ ఉద్యోగం సంపాదించాలంటే సార్ మేము గ్రూప్ 1 గ్రూప్ 2 ఇవన్నీ ప్రిపేర్ అయ్యాం సార్, మాకు ఇది ఒక పెద్ద లెక్క కదా అని చాలామంది ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారండి. అది చాలా తప్పు. ప్రతి ఎగ్జామ్కి ఒక వే ఆఫ్ అప్రోచ్ ఉంటుంది. తద్వారా ప్రతి మార్కు విలువే. లక్షల మందిలో నీకు ఉద్యోగం రావాలంటే ఒక మార్కే కొన్ని లక్షల ర్యాంకుల్ని వెనక్కి పంపేటటువంటి వేల ర్యాంకుల్ని వెనక్కి పంపే అవకాశం ఉంది. అది ఎలాగో నేను కూడా నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ ఎగ్జామ్లో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు? గ్రూప్ 1లో అడిగే ప్రశ్నలు వేరు, గ్రూప్ 2లో అడిగే ప్రశ్నలు వేరు, ఇది గ్రామ వార్డు సచివాలయం అడిగే ప్రశ్నలు వేరు. కాబట్టి దాని మీద మీరు ఖచ్చితంగా కమెంట్ కలిగి ఉండాలి. మన యాస్పిరెంట్స్ అయితే ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయానికే ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారండి. మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. JAYADEV ACADEMYలో గనక మీరు యొక్క శిక్షణ తీసుకుంటే, ట్రైనింగ్ తీసుకుంటే, ప్లస్ మన మెటీరియల్, దానికి సంబంధించిన మెటీరియల్ ప్రిపేర్ చేసి ఉంచాము. మీకు తెలుసు, last year before last year నుంచి వాటిని అయితే మీకు అందుబాటులో ఉంచాము. ఇంకా అప్డేట్ కూడా చేస్తున్నాము. అవి కనుక మీరు చదివితే ఖచ్చితంగా జాబ్ అనేది మీ చేతిలో ఉంటుంది. చూడండి, పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పుర కార్యాలయంలో శనివారం ఉద్యోగులతో జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడారు. ఇదిగోండి, ఖాళీలు ఎక్కువగా ఉండడంతో మిగిలిన ఉద్యోగులపై భారం పడుతుందని, మిగిలిన ఉద్యోగులపై సర్వేలని రకరకాల పనులని ఒకల వరకు ఒక సీటు వరకు ఇంకో సీటు వాళ్ళు చేయాలంటే చాలా భారం అండి, చాలా భారం పడుతుందని గ్రహించి దీన్ని తగ్గిస్తామన్నారు. ప్రశాంతంగా విధులు నిర్వహించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనని అన్నారు. ప్రస్తుతం ఉన్న అద్దె భవనాల స్థానంలో నూతన భవనాలు నిర్మిస్తామని కూడా తెలియజేశారు. ఇక్కడ మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తము మన హానరబుల్ మినిస్టర్ గారు మనకి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా తెలియచేశారు. నిజంగా వారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ప్రశ్నకి గ్రామ వార్డు సచివాలయంలో ఖాళీలు ఎన్ని, నోటిఫికేషన్ వస్తుందా రాదా అని $1 మిలియన్ ప్రశ్న అండి. ఎప్పటి నుంచో నిరుద్యోగులు వేధిస్తున్న ప్రశ్నకి ఇక్కడ ఫుల్ స్టాప్ అనేది పడింది. కాబట్టి త్వరలోనే నోటిఫికేషన్ వస్తుంది. ఎప్పుడు సార్ అని అడుగుతున్నారు. ఎప్పుడు వస్తుంది? ఇప్పుడైతే రేషనలైజేషన్ జరుగుతుంది. తద్వారా అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత పోస్టులు ఉండకపోవచ్చు సార్ అంటే ఖచ్చితంగా పోస్టులు అయితే ఉంటావండి, అన్ని కేటగిరీల్లో ఉంటవి. భారీ నోటిఫికేషన్ అనేది వస్తుంది. హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. ఆ రోజుకు ఆ రోజు ప్రిపేర్ అయితే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి వ్యక్తి, ప్రతి ఆస్పిరెంట్ గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు ప్రిపేర్ అయ్యే ప్రతి వాళ్ళు గ్రామ వార్డు సచివాలయం రాస్తారు, అప్పీర్ అవుతారు అని గుర్తుపెట్టుకోండి. ప్రతి మార్కు మీకు విలువే. అయితే మనం ఏం చదవాలి అంటే ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ సిలబస్సు, దాని యొక్క వే ఆఫ్ క్వశ్చనింగ్ వేరుగా ఉంటుంది. ప్రభుత్వ పథకాలు ఏంటి, గత ప్రభుత్వం ప్రారంభించినటువంటి గ్రామ వార్డు సచివాలయం దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, ఏ జీవో ద్వారా వచ్చిందంటే మనం యాజ్ ఏ అన్ఎంప్లాయీస్ కాబట్టి మనం అన్నీ చదువుకోవాలి. గత ప్రభుత్వంలో ఎలా ఏ జీవో ద్వారా తీసుకొచ్చారు, అప్పుడు పథకాలు ఏంటి, పంచాయతీరాజ్ వ్యవస్థ 1994 ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సంబంధించినటువంటి అనేక ప్రశ్నలు అయితే తయారు చేశాము. దాని నుంచి ప్రశ్నలు అడుగుతారు. అలాగే గ్రామ వార్డు సచివాలయములో సంబంధించినటువంటి ఆ యొక్క ఫంక్షనరీస్ యొక్క జాబ్ చార్ట్స్ అడుగుతారు. వారికి సంబంధించినటువంటి ఇంకా అనేక విధుల గురించి కూడా ప్రశ్నలు అడిగే అవకాశం అవన్నీ మీకు బుక్స్ రూపంలో తయారు చేశామండి. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ కానీ చూస్తే, సార్ మీరు తయారు చేసిన బుక్స్ అనేవి వస్తున్నాయి సార్, మరి అప్డేట్ చేశారా, మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదో అనుకోవచ్చు అండి. గత ప్రభుత్వంలో తయారు చేశారు కాబట్టి గ్రామ వార్డు సచివాలయం అక్కడి నుంచి మనం చదువుతూనే ఉండాలి. అక్కడి నుంచి ఈ రోజు వరకు అప్డేట్ చేయాలి. ఈ రోజు వరకు అప్డేట్ చేయడం ఏంటి, మనకి గ్రామ వార్డు సచివాలయంలో ఈ రోజు వరకు సర్వే అనేది జరుగుతుంది. చాలా సర్వేలు జరుగుతుంది. వీటి మీద కూడా ప్రశ్నలు అడుగుతారు. ఏమని అడుగుతారంటే ఎక్కువగా సింహభాగం వచ్చేసరికి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి సర్వేలు, చాలా సర్వేలు చేసాం, గత ప్రభుత్వ ఎస్టాబ్లిష్మెంట్, ఇవన్నీ తెలుసుకుంటే ఉద్యోగం అనేది ఒక మార్కుతోనే పోయిందండి. విజేతకి పరాజితకి డిఫరెన్స్ ఒక మార్క్ అని తెలుసు. కాబట్టి గత ప్రభుత్వం ఇప్పుడు మనం కాంప్రహెన్సివ్గా చదువుకుందాం. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మన JAYADEV ACADEMY update చేస్తుందంటే మొన్న జరిగిన సర్వే అండి, P4 survey అనేది రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వర్ణాంధ్ర ప్రాజెక్టు 2024కి స్వర్ణాంధ్ర ప్రాజెక్టు 2047కి అండి, 2047కి ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ ప్రావర్టీ అంటే దారిద్ర రేఖకుండా ప్రజలు ఉండకుండా వారిని అభివృద్ధి చేయాలి. ఎలా చేయాలి? పబ్లిక్ ప్రైవేటు, పబ్లిక్ ఇది అబ్రివేషన్ అడగవచ్చు, పబ్లిక్ ప్రైవేటు Private people participation, people participation దీన్నే P4 survey అంటారు. ఈ P4 survey అనేది మన గ్రూప్ 1, గ్రూప్ 2 వీటిల్లో ఉండదండి. ఎక్కడైతే గ్రామ పంచాయతీలో లేకపోతే గ్రామ వార్డు సచివాలయంలో ఈ సర్వేలు జరుగుతాయి. వీటి మీద ప్రశ్నలు అడుగుతారు. మేము ఎక్కువ చదువుకున్నాం సార్ అంటే మీరు ఎక్కువ చదివారు కాదను, కానీ మీరు అప్పీర్ అయ్యేటువంటి ఎగ్జామ్ ఏంటి గ్రామ వార్డు సచివాలయం, దానికి సంబంధించిన సిలబస్, దానికి సంబంధించిన అప్డేట్ చదువుకుంటే మీకు మంచి మార్కులు వస్తాయని నేను చెప్తున్నా. కాబట్టి ఇక్కడ P4 survey అనేది రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర 2047కి ఆంధ్రప్రదేశ్లో దారిద్ర్య దిగువన ఏ వ్యక్తి ఉండకూడదు, ఫ్రీ పోవర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ యొక్క నినాదం వచ్చేసి మన హానరబుల్ సీఎం గారు ఈ యొక్క సర్వేని అయితే స్టార్ట్ చేశారు. తద్వారా ఎవరు ఆ దారిద్ర్య రేఖను దిగువన ఉండారు, వారికి ఏం కావాలి అనేది ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ ద్వారా, అంటే 4 పీలు ఉన్నాయి కాబట్టి ఇది P4 అంటారు. రేపు ఎగ్జామ్లు అడిగారు అనుకోండి, P4 abbreviation ఏంటి, విస్తరించము అంటే ఇక్కడ రకరకాలుగా ఇవ్వచ్చు, పబ్లిక్ దగ్గర ప్రైవేట్ ఇవ్వచ్చు, ఇట్లా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మన JAYADEV ACADEMY ప్రతిదీ పిన్ పాయింట్గా మీకైతే గ్రామ వార్డు సచివాలయం జరిగేటటువంటి అప్డేట్స్ మొత్తం మన JAYADEV ACADEMY ఇస్తుంది. అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించిన పంచాయతీరాజ్ యాక్ట్ మొత్తం మీకు ఎగ్జామినేషన్ ఓరియంటెడ్గా ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీతో మీకు అందజేయటం జరుగుతుంది. చూడండి, ఇక్కడ P4 survey కనుక ఒక్కటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇచ్చాను. P4 సర్వేలో మరి ఉండేటటువంటి అంశాలు ఏంటి, పారామీటర్స్ ఏందని మీరు అనుకోవచ్చండి. మీరు ఇది P4 సర్వేనండి. గ్రామంలో ప్రతి ఇంటికి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ వెళ్ళి వారిని సందర్శించి వాళ్ళని P4 survey ఇలా చేస్తారనమాట. చూడండి, ఇదిగోండి ఇవన్నీ క్వశ్చన్స్ చూడండి. ఈ క్వశ్చన్స్ అన్ని మీరు ఖాళీగా ఉన్నప్పుడు చదవండి. ఈ సర్వేలో భాగం అవ్వడానికి మీకు సమ్మతి ఉన్నదా లేదా, ఇట్లా ప్రశ్నలు అనేవి సంధించడం జరిగింది. పెద్ద ఫోను ఉన్నదా, కుటుంబంలో మొత్తం ఎంతమంది ఉన్నారు, చిన్నపిల్లలు డిపెండ్ అయిన వాళ్ళు అందరితో సహా, కుటుంబంలో ఎంతమంది సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉన్నారా, అలాగే ప్రస్తుతం ఉన్న ఇల్లు ఎటువంటి రకము, ఇలా ప్రశ్నలు అయితే అడగడం జరుగుతుంది. మీకు త్రాగునీరు ఎలా అందుతుంది, విద్యుత్ కనెక్షన్ ఉందా, వాణిజ్యేతర ద్విచక్ర వాహనం ఉన్నదా, ఈ యొక్క పారామీటర్స్, ఈ ప్రశ్నలన్నీ P4 సర్వేలో భాగంగా గ్రామ వార్డు సచివాలయం ఫంక్షనరీస్ ఈ యొక్క డేటా అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే, రేపు మనకు గనక క్వశ్చన్లు గనక ఇచ్చారనుకోండి P4 సర్వేలో, ఇవి ఈ ప్రశ్నలు అడుగుతారు. P4 survey యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, P4 సర్వేని విస్తరించము, అబ్రివేషన్ చేయము, ఇలా రకరకాలైన ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం ఉంది. అందుకనే మన JAYADEV ACADEMY వీటి మీద ఎక్కడ లభించదండి మీకు ఇది. ఈ యొక్క సబ్జెక్టు వీటికి సంబంధించింది మన ప్రత్యేకంగా మన ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీతో దీన్ని గ్రహించి మీకైతే అందుబాటులో తీసుకొస్తున్నాము. ప్రతిరోజు మీకు అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. మీకు అవగాహన నిమిత్తం అయితే ఒక సర్వేకి సంబంధించిన పారామీటర్స్ అంశాలు అయితే ఇచ్చానండి. ఇక ప్రిపేర్ అవ్వండి. మన JAYADEV ACADEMY మళ్ళీ చెప్తున్నాను, గ్రామ వార్డు సచివాలయంలో నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీతో రిసోర్స్ ఇన్స్టిట్యూట్గా మన JAYADEV ACADEMY అయితే అందుబాటులో ఉందని మీ అందరికీ తెలుసు. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన JAYADEV అకాడమీని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా విలువైన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తాం. దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇక మన JAYADEV అకాడమీలో మీకు దొరికేటటువంటి మెటీరియల్ ఎక్కడా దొరకదండి. ఎక్స్పర్ట్స్ ఫ్యాకల్టీతో ఈ బుక్స్ కూడా మీకు తయారు చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ ఏపీ ప్రభుత్వ పథకాలు, గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం కూడా, అంటే ఇప్పుడు సూపర్ 6 ఉందండి, సూపర్ 6 ఉంది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషను, సర్వేలు ఇవన్నీ మీకు అప్డేట్ చేసి ఇస్తామండి. ఈ బుక్ తీసుకోండి. దీంతోపాటు మీకు PDF లేకపోతే మన JAYADEV అకాడమీలో మీకు సబ్స్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది ఈ బుక్ కొన్న వాళ్ళకి. ఇక్కడ మనకి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అవి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఈ ప్రభుత్వం ఇస్తానంటే మీకు ప్రిపేర్ అవ్వడానికి ప్రతిదీ పిన్ పాయింట్గా మీకు అవగాహన నిమిత్తం ఇది అందజేస్తాను. ఇక గ్రామ వార్డు సచివాలయ స్థాపన లక్ష్యాలు, గత ప్రభుత్వమైనా ఇప్పుడైనా అసలు గ్రామ వార్డు సచివాలయం ఎందుకు స్థాపించారు, దాని లక్ష్యం ఏంది, డోర్ స్టెప్ వరకే బెనిఫిషరీస్కి మన యొక్క పథకాలు అనేవి స్పీడ్గా ఫాస్ట్గా లబ్ధిదారులకు అందచేయడానికి, పారదర్శకంగా లబ్ధిదారుల్ని ఎంపిక చేయడానికి అనేది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా జరుగుతుంది. సర్వీసెస్ కూడా ఫాస్ట్గా అందించడానికి ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించిన బిట్స్ ఇన్ఫర్మేషన్ కూడా మన JAYADEV ACADEMY మీకు అందిస్తుంది. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్, ఏపీ పంచాయతీరాజ్ చట్టం 1994, దీనిలో ప్రశ్నలు అనేవి చాలా పెద్ద బుక్. దీనిలో నుంచి మీకు ఎగ్జామినేషన్ ఓరియంటెడ్గా బిట్స్ అయితే తయారు చేశాం. ఇంకా ఆ బుక్ మీరు చదవాల్సిన పని లేదు. ఎగ్జామ్లు ఎలా వస్తుంది, ఆల్రెడీ ఈ ఎగ్జామ్లో సక్సెస్ అయిన వాళ్ళం, గ్రామ వార్డు సచివాలయం అవచ్చు, లేకపోతే పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్లో ఏపీపీఎస్సీ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళు అనేక ఎగ్జామ్స్ రాసి క్వశ్చనింగ్ ప్యాటర్న్ తెలుసుకొని తయారు చేసినటువంటి ఎక్స్పర్ట్స్ ఫ్యాకల్టీ అండి. చాలా వాల్యుబుల్ బుక్స్ తక్కువ రేటుగా మీకైతే వస్తాయి. ఇక కేంద్ర ప్రభుత్వ పథకాలు, లాస్ట్ గవర్నమెంట్ బీజేపీ ఉంది, ఇప్పుడు కూడా బీజేపీ ఉంది కాబట్టి ఆ పథకాలు కూడా అడిగే అవకాశం ఉంది. ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం సూర్యఘర్ పథకం అనేది ఉంది, సూర్యఘర్ పథకం అనేది ఉంది. దీనివల్ల ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంటే సూర్యఘర్ పథకము గ్రామంలో సోలార్ ప్యానెల్స్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసి ఇంటి అవసరాలకు ఉపయోగించుకొని మిగతాది గవర్నమెంట్కి ఇవ్వచ్చు అన్నమాట. తద్వారా కరెంటు బిల్లు అనేది తగ్గుతుంది. ఈ యొక్క సోలార్ ప్యానెల్స్ యూజ్ చేసుకోవడం ద్వారా వీరికి స్వయంగా విద్యుత్ ఉత్పత్తి అనేది చేసుకుంటారు. దీంట్లో సబ్సిడీ ఎంత ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత, అభ్యర్థి ఎంత వేయాలనేది మనం మొత్తం కులంకషంగా ఎక్స్ప్లెనేటివ్గా మనమైతే మీకు అందుబాటులో తీసుకొస్తున్నామండి, తీసుకొచ్చాము ఆల్రెడీ. కాబట్టి ఈ బుక్స్ అనేవి ప్రస్తుతం అందుబాటులో ఉన్నవి, ఇవి తీసుకోండి. దీని తర్వాత మనం ఇంకా ఎగ్జామినేషన్ టైంకి వచ్చేసరికి లాస్ట్ మినిట్ వరకు ఎగ్జామ్కి మీరు వెళ్ళబోతున్నారు, లాస్ట్ మినిట్ వరకు మన JAYADEV ACADEMY గొప్ప విషయం ఏంటంటే ఒక బుక్స్ అమ్మి మాత్రమే సేల్ చేసి కూర్చోమండి. మీకు కావాల్సిన ప్రతిదీ అప్డేట్ చేసుకుంటూ ఎగ్జామినేషన్ లాస్ట్ మినిట్ వరకు అందించేది మన JAYADEV ACADEMY. ఎందుకంటే మనకు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు క్లాసెస్ ఉన్నాయి కాబట్టి ఈ సౌలభ్యము ఈ ఫెసిలిటీ అయితే మీకు ఉంటుంది. ఇక నెక్స్ట్ కనుక చూసినట్టయితే ఇదిగోండి ఇక్కడ 1000 బిట్స్ అనమాట. ఇది చూడండి గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన ఇక్కడ కూడా ఏపీ ప్రభుత్వ పథకాలు, గ్రామ వార్డు సచివాలయ స్థాపన లక్ష్యాలు, ఇవన్నీ ప్రతి ఫంక్షనరీస్కి కావాల్సినటువంటి మెటీరియల్ అయితే అందుబాటులో. ప్రతి mark important sir. Group 1 group 2 అన్ని ప్రిపేర్ అంటే అక్కడ ఉండవు ఈ బిట్స్ అనేవి. ఇంత ఎక్స్ప్లెనేటివ్గా పంచాయతీరాజ్ యాక్ట్లోకి వెళ్ళి వాటిలో అడగరు, చదవాల్సిన అవసరం కూడా ఉండదు. కాకపోతే ఇక్కడ వచ్చేసరికి క్షేత్రస్థాయిలో ఉద్యోగం చేయాలి కాబట్టి పంచాయతీరాజ్ యాక్ట్ ఖచ్చితంగా చదవాలి. అట్లనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, గ్రామ వార్డు సచివాలయాలు, గత ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం ఉన్నటువంటి అవలంబిస్తున్న ప్రతిదీ పిన్ పాయింట్గా చదివితేనే ఈసారి ఇంత కాంపిటీషన్లో, ఇప్పుడు కాంపిటీషన్ చూస్తే పోయినసారి 15 లక్షల మంది ఉన్నారండి. ఇప్పుడు ఇంకా అవుట్పుట్ ఈ 2 సంవత్సరాల నుంచి ఇంకొక 5 లక్షలు, ఖచ్చితంగా 20 లక్షల మంది పైన ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసే అవకాశం ఉంది. ఇందులో ఒక 40,000 ఉద్యోగాలు ఉంటాయి. అంటే మీరు ఏ స్థాయిలో ప్రిపేర్ అవ్వాలో మీరే అర్థం చేసుకోండి. ఉద్యోగం కూడా చాలా ఈజీగా వస్తుందండి, చాలా ఈజీగా వస్తుంది. తక్కువ శ్రమతో మీరు ఎక్కువ మార్కులు పొందొచ్చు అన్నమాట. అంటే సమయం కూడా ఉండదు. ఇక చూడండి నెక్స్ట్ చూస్తే ఎన్ని ఆన్లైన్ క్లాసెస్ మీకోసం చక్కగా అప్డేట్ చేసినటువంటి ఆన్లైన్ క్లాసెస్ యాప్ కూడా మెయింటెనెన్స్లో పెట్టాం, అప్డేట్ చేస్తున్నాం మీకోసం. గ్రామ వార్డు సచివాలయానికి అయితే ఇవన్నీ ప్రస్తుతం ఆఫర్లో ఉందండి. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి. మనకి నోటిఫికేషన్ పడితే మళ్ళీ సేమ్ ప్రైస్కి వచ్చేస్తుంది. సపోజ్ 5,000 అనుకో, 5,000కు వచ్చేసింది. ఇక ఇప్పుడైతే 1999కి వస్తుంది అన్నమాట ఆఫర్లో. కాబట్టి త్వరపడి జాయిన్ అయిపోండి, హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. ఇవి ఏపీ జూనియర్ లైన్మెన్, ఇక నెక్స్ట్ కానీ చూస్తే గ్రామ వార్డు సచివాలయం, ఇవి బుక్స్, ఇవన్నీ గ్రామ సేవకు వార్డు సేవ వాలంటీర్స్ కూడా అప్పుడు తీస్తారంటే వాటికి కూడా సంబంధించినటువంటి మెటీరియల్ తయారు చేసామండి. ఇదిగో కేటగిరీ 1, ఇది పంచాయతీ కార్యదర్శి, ward admin, VRO, welfare assistant, మహిళా పోలీస్. విఆర్ఓ వచ్చేసరికి ఎనీ డిగ్రీ ఇచ్చారండి, జీవో కూడా ఇచ్చారు. నేను అప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎనీ డిగ్రీ, ఇంతకుముందు ఫస్ట్ సెకండ్ నోటిఫికేషన్ వచ్చేసరికి 10th intermediate plus survey certificate ఉండాలన్నారు. ఇక్కడైతే ఎనీ డిగ్రీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, జీవో కూడా గవర్నమెంట్ ఇచ్చారు, అది ఒకసారి చూసుకోండి. డౌట్ ఉండి మళ్ళీ ఫోన్ చేయకుండా చెప్తానండి మీకు. నెక్స్ట్ ఇదిగోండి, ఇవన్నీ బుక్స్ ఉన్నవి. ఇంజనీరింగ్ అసిస్టెంట్, విలేజ్ సర్వేయరు, అలాగే డిజిటల్ అసిస్టెంట్, ఇవన్నీ బుక్స్ ప్రిపేర్ చేశాము. ఇక బిట్స్ కూడా top 10 model, expected top 10 model bits కూడా తయారు చేశాము. ఇవి కూడా మీకు అందుబాటులో ఉన్నాయండి. 299కే హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. ఒక్కసారి మన JAYADEV ACADEMYలో కానీ జాయిన్ అయితే ఉద్యోగంతో బయటికి వెళ్ళే విధంగా సెక్షన్ అయితే ఓరియంటెడ్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. ఇన్ని రోజులు వచ్చేసరికి మీరందరూ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందా లేదా, అసలు గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి ఒక ప్రకటన కూడా లేదు సార్ అని చాలామంది ప్రశ్నలు సంధించారండి. మీకైతే ఇది పర్ఫెక్ట్ ఆన్సర్. ఇక మీ చేతిలోనే మీ భవిష్యత్తు ఉంది. ప్రిపేర్ అవ్వండి. ఒక నెల పట్టవచ్చు, మళ్ళీ ఎన్ని నెలలు పట్టవచ్చు సార్ అనొచ్చు, ఒక నెల పట్టవచ్చు, 2 నెలలు పట్టవచ్చు, ఏదైనా 2-3 నెలల్లో కంప్లీట్ అయితే అవుతుంది. త్వరలోనే, ఇదిగోండి, త్వరలోనే గ్రామ వార్డు సచివాలయంలో ఖాళీలు గుర్తింపు మరియు నోటిఫికేషన్ కూడా వస్తుందని మినిస్టర్ గారు ప్రకటన చేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా స్పీడ్గా ఉంది. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించి ఆనరబుల్ సీఎం గారు కూడా ఏమన్నారు, జూన్లోపు ఎగ్జామ్ పెట్టేసి పోస్టింగ్లు ఇచ్చేయమన్నారు. ఇదివరకు అట్లాగా ఆగటం లేదండి. ఇప్పుడైతే గ్రామ వార్డు సచివాలయం ఎందుకు ఆగిందంటే గత ప్రభుత్వంలో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి దానిలో ఉన్న లోపాలు లేకపోతే తప్పులను సవరించుకొని సమర్థవంతంగా వినియోగించుకుందామని ఇన్ని రోజులు దీని మీద ఒక సమీక్షలు, రివ్యూలు పెట్టారు. ఇప్పుడైతే కంప్లీట్ అయినట్టుగా ఉంది కాబట్టి మన మినిస్టర్ గారు ప్రకటన చేశారు. ఏది ఏమైనప్పటికీ నిరుద్యోగులకైతే శ్రీరామనవమి సందర్భంగా, ఈ పర్వదినం సందర్భంగా ఒక మంచి గుడ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ అనేది మీకు అందుబాటులోకి వచ్చింది. కాబట్టి హ్యాపీగా చదువుకోండి. దానికి సంబంధించి డైలమా అవుద్ది. ఎవరు ముందు చదువుకుంటే వారు ఎక్కువ మార్కులు సంపాదిస్తారు, త్వరగా ఉద్యోగం సంపాదించే అవకాశం ఉంది అని మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇక మనం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇంతవరకు మన వీడియోని వీక్షించినందుకు JAYADEV ACADEMY తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేదంటే క్రొత్త వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ ఇన్ఫర్మేషన్ చాలా ఉపయోగపడుతుందని మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ JAYADEV ACADEMY తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you అన్నాడు.